జై జై సద్గురు స్వాముల వారికి. గురుదేవం మహాదేవం పూర్ణబోధ ప్రబోధకం పూర్ణానంద వంకాయరనార్య పాదసేవితం శ్రీ నిశ్చలానంద గుల్లా అప్పారవార్య సద్గురుభ్యో నమో నమః. శ్రీ నిశ్చలానంద గుల్లా అప్పారవార్య పాద పంకజం శ్రీ కరుణానంద చోడిపల్లి నారాయణార్య సద్గురుభ్యో నమో నమః. ఈరోజు దశమ వార్షికారాధన శ్రీ నిర్మలానంద శాగంరెడ్డి నారాయణార్య రాజయోగి గారి ఆధ్వర్యములో శ్రీ సమరసానంద ఆకులు లింగయార్యులు వారి యొక్క దశమ వార్షికారాధన ఈ కార్యక్రమాన్ని ఉదయం నుండి కూడా చాలా చక్కగా అద్భుతంగా మరి అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అనేక సుదూర ప్రాంతాల నుండి వచ్చి చక్కగా ఈ గురు కార్యక్రమంలో పాల్గొని చక్కగా ఈ గురు కార్యక్రమాన్ని జయప్రదంగా మరి జరగడానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు తెలియజేసుకుంటూ, అలాగే ఈ సభకి అధ్యక్షులైనటువంటి శ్రీ అచలానంద షేక్ అబ్బాస్ నాయన్ గారి యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ, ఇక వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు తెలియజేసుకుంటూ, మనందరికీ కూడా చాలా చక్కని అద్భుతమైనటువంటి విషయాన్ని మనకి వారు ఇప్పటి వరకు తెలియజేశారు. అసలుకి గురు సాంప్రదాయం అనేది చాలా గొప్ప విశిష్టత కలిగినటువంటిది. ఎందుకనంటే ఈ సృష్టిలో మనం ఎక్కడ వెతికినా ఎటువంటి గురువును పూజించినా జనన మరణ రహిత భ్రాంతి మార్గాన్ని బోధించే గురువులు చాలా అరుదు. ఒక ఈ భ్రాంతి రహిత మార్గాన్ని బోధించే గురువులు ఎవరైనా ఉన్నారంటే మన శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయ గురువులు తప్ప ఈ సృష్టిలో ఎక్కడ వెతికినా కూడా ఇంకా భ్రాంతిని సహితం చేసి పెంచే గురువులే దొరుకుతారు, కానీ భ్రాంతిని రహితపరిచే గురువులు దొరకరు. కాబట్టి ఆ ఉన్నటువంటి గురువుల్ని కూడా మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా ఏ భక్తుడైతే ఆచరిస్తాడో అటువంటి వారికి ఈ యొక్క మర్మధర్మాలు తెలియబడతాయి. లేకపోతే ఈ యొక్క గురు సాంప్రదాయ బోధ కానీ, గురు సాంప్రదాయంలో ఉన్నటువంటి ధర్మ మర్మాలు కానీ చాలా ఆసక్తితో ఉన్నటువంటి వారికి అయితేనే అర్థమవుతుంది, కానీ అన్యంగా ఉన్నటువంటి వారికి అర్థం కాదు. ఎందుకంటే ఈ బోధ అర్థం కాకనే కదా సాందీపుల వారి దగ్గర శ్రీకృష్ణ పరమాత్మ 12 సంవత్సరాలు సేవ చేయవలసి వచ్చింది. ఎందుకని? మహాత్ముడు, జగద్గురువు, ఈ సృష్టికి అధిష్టానమైనటువంటి యొక్క మహాపురుషుడు. కానీ ఎందుకోసం చేశాడు? తనకి కావలసినటువంటి పరిపూర్ణ సూచన ఏదైతే ఉందో ఆ విషయాన్ని ఒక గురుదేవుడైనటువంటి సాందీపుల వారే చెప్పగలడు. కాబట్టి అటువంటి మహనీయుడు వద్దకెళ్ళి 12 సంవత్సరాలు సేవ చేశాడు. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే, ఎక్కడ చూసినా గురువు అంటే గురువు దగ్గరికి చేరిన తర్వాత కొన్ని రోజులు ఆ గురువు దగ్గర సేవ చేసి తర్వాత కొన్ని రోజులు మళ్ళా మానేసి ఇందులో ఉన్నటువంటి ధర్మ మర్మాలు మనకు అర్థం కాక తెలియకపోవడం వల్ల పూర్తిగా మళ్ళీ ఈ సాంప్రదాయానికి మనము దూరం అయిపోతున్నాం. కారణం ఏంటి? మన లోభము. అందుకే కృష్ణ ప్రభువులు చెప్తాడు, చూసి మది దెలసి శిష్యుని ఆశయమునకు తగిన బోధ అతనికి తెలియంగా చేయవచ్చునని అంటాడు. అంటే ఇటువంటి వాడికి చెప్తే, ఎటువంటి వ్యక్తికి చెప్తే ఈ బోధన పట్టుకోగలుగుతాడు, ఎటువంటి వ్యక్తికి చెప్తే ఇందులో ఉన్నటువంటి మర్మధర్మాలు తెలుసుకోగలుగుతాడు, ఎటువంటి వ్యక్తికి చెప్పితే ఈ యొక్క గురు సాంప్రదాయంలో ఉన్నటువంటి యొక్క పరమ రహస్యాన్ని తెలుసుకొని తన యొక్క గురువు తన పేరుని కూడా భావితరాలకు నిలబెట్టి సాంప్రదాయంలో ఉన్నటువంటి యొక్క మహత్తరమైనటువంటి ఈ బోధని, ఈ ధర్మ మర్మాలని ఎవరైతే నిలబెట్టగలుగుతారో అటువంటి వారికి చూసి చెప్పమని చెప్పాడు మహనీయుడు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇందులో ఏముందో, గురువులు ఏం చెప్తారో, ఒకవేళ గురువులు చెప్పినటువంటి యొక్క మాట మనకు అర్థమైతే వెళ్దాం. ఒకవేళ గురువు చెప్పినటువంటి మంత్రాన్ని మనం అనుసరించి ఆ గురువు చెప్పినట్లుగా మనం నడిచిన తర్వాత మనకేమన్నా లాభం వస్తే ఆ గురువు దగ్గర ఉందాం, లేకపోతే మళ్ళీ మనం ఎక్కడో దగ్గరికి వెళ్ళిపోదాం. ఏమ్మా పూజ రాకంటారంటే మాకు ఖాళీ లేక పనులు ఎక్కువైపోయి రాలేకపోతున్నాం అని చెప్పే విధానంలోకి వెళ్ళిపోతున్నాము. కారణం ఏంటంటే ఈ సృష్టిలో ఈ ధర్మంలో ఉన్నటువంటి మర్మము తెలియాలంటే చాలా కష్టం. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి ధర్మాధర్మాలో గురువుని ప్రత్యక్షంగా మనం అతనే దైవమని, గురువే తల్లి తండ్రి దైవము దొర దాత అని ఎవరైతే పూజిస్తారో వారికి మాత్రమే ఈ ధర్మ మర్మాలు తెలియబడతాయి, లేకపోతే తెలియబడదు. అర్థం కాకే కదా అనేక రకాలైనటువంటి మతాల్లోకి వెళ్ళిపోతున్నాం. ఎందుకు వెళ్ళిపోతున్నాము? మన ధర్మంలో ఉన్నటువంటి యొక్క కీలకం ఏదైతే ఉందో అది మనకు అర్థం కాకపోవడం వల్ల, దాని మీదకి మన మైండ్ వెళ్ళకపోవడం వల్ల, అందులో ఉన్నటువంటి యొక్క రహస్యం ఏదో తెలుసుకోలేకపోవడం వల్ల మనకు అనేకమైనటువంటి మతాల వైపు చూస్తున్నాం. లేకపోతే మన ధర్మానికి మించిన ధర్మం ఉందా? మన సంస్కృతి, మన సాంప్రదాయము, మన సంస్కారానికి మించినటువంటిది ఈ భూప్రపంచంలో ఎవరైనా తెలపగలుగుతారా? ఎవ్వరూ తెలపలేరు. ఎక్కడికి పోయినా కూడా ఏ సిద్ధాంతమైనా, ఏ ధర్మమైనా, ఏ మర్మమైనా, ఏ యొక్క సాంప్రదాయ పనిముట్లైనా మన గురువుల దగ్గర మన సాంప్రదాయంలోనే ఉన్నాయి. కానీ మనం అర్థం చేసుకోవాలి అది. అందుకే ఈ బోధ యందుని చాలా ఆసక్తి కలగాలని ఎందుకంటాడంటే, సతి పరుగురికి పోయినా పతిరాకడ కోరినట్లు భావములోన మతిమంతుడు సత్శిష్యుడు సతతము గురు రాక గోరు సత్యము వినరా వాణితోటి చాటవారనరా. హితుని రాకడను స్నేహితుడు గోరిన ఎట్లు, అతి దారిద్రుడు ద్రవ్యాతతిరా గోరిన ఎట్లు సత్యము వినరా వాణితోటి చాటెవ్వరనరా. ఒక స్వచ్ఛమైనటువంటి భార్య, ఒక స్వచ్ఛమైనటువంటి ఇల్లాలో, ఒక గృహిణి, ఒక మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి ఆ స్త్రీ ఏం చేస్తుందంటే, తన యొక్క భర్త ఎక్కడికైనా పరుగురికి వెళితే నా భర్త ఎప్పుడు వస్తాడా అంటే ఇంకా భర్తే తనకి దైవము, సమస్తము కూడా భర్తే. ఇంకా అటువంటి భర్తే నాకు తల్లి తండ్రి దైవము దొర దాత అమ్మ నాన్న అన్నీ కూడా నాకు వివాహమైన తర్వాత నా భర్తే నాకు దైవమని ఏ స్త్రీ అయితే ప్రత్యక్షంగా భర్త యందు మక్కువతో ఉంటుందో అటువంటి స్త్రీ అనుకుంటుందట, నాయనా ఎప్పుడు వస్తాడో, ఎలా వస్తాడో, ఎటు నుండి వస్తాడని ఎదురు చూస్తూ ఉంటుందట. అలాగా ఒక గురుబోధ ఆశాంతంగా మనం కావాలి, గురు దర్శనం మనకు కావాలి అన్నటువంటి వాడు అలా ఉంటాడంట. గురువు పట్ల అంత మక్కువతో ఉంటాడట. అందుకంటాడు, సతి పరుగురికి పోయినా పతిరాకడ కోరినట్లు భావములోన మతిమంతుడు సత్శిష్యుడు అంటే ఒక మంచి ఉత్తమమైనటువంటి బుద్ధిమంతుడు, మంచి సత్శిష్యుడు, మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తి ఎట్లుంటాడన్నాడు? మతిమంతుడు సచ్చిష్యుడు సతతము గురు రాకగోరు. తన గురువు ఎప్పుడు వస్తాడా, ఏ దారిని వస్తాడా, ఎలాగ వస్తాడా, తన దర్శనం నాకు ఎప్పుడు అవుతుందా అని చెప్పి ఎంతో ప్రేమతోటి, ఎంతో అభిమానంతో, ఎంతో ఆప్యాయతతోటి ఎదురు చూస్తూ ఉంటాడట. అలాంటి వాడికి ఈ ధర్మ మర్మాలు అబ్బుతాయి. అలాంటి వాడికి ఈ భక్తి, జ్ఞానము, ఈ వైరాగ్యము ఇవన్నీ కూడా కలుగుతాయి. అలాంటి వాడికి అవగాహన కుదురుతుంది. అందుకంటాడు హితుని రాకడను స్నేహితుడు కోరిన ఎట్లు. ఎప్పుడో చిన్ననాటి స్నేహితుడు ఉన్నాడు అనుకోండి, ఎక్కడికో వెళ్ళాడు అనుకోండి, అరే నా స్నేహితుడు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు చూస్తానో అని ప్రేమతో ఎదురు చూస్తూ ఉంటాడట. అతి దరిద్రుడు ద్రవ్యతతిరా గోరిన ఎట్లు అంటే ఒక బాగా పేదరికంలో ఉన్నటువంటి వాడు, అరే నా లక్ష్మీదేవి నాకు ఎప్పుడు ప్రాప్తిస్తుందా, నాకు ఎప్పుడు కటాక్షిస్తుందా, నాకు ఉన్నటువంటి బాధలు ఎప్పుడు తొలగిపోతాయా అని ఎంత ఆతృతగా ఆలోచిస్తూ ఉంటారో, అలాగ గురుబోధ యందు, గురువు యందు, గురువు దర్శనం యందు కొరకు ఆ రకంగా ఉండాలని చెప్పాడు. అలాంటి ఆసక్తి ఉన్నటువంటి వాడికి గురుడు చక్కగా ప్రబోధిస్తే అది సూక్ష్మాతి సూక్ష్మంగా అంటుకుంటుంది అన్నమాట. లేకపోతే అతకదు మనకి. కానీ అలాగ మనకు ఉండాలంటే మనం ఎలా ఉండాలన్నాడు? మనం ఎల్లప్పుడూ గురువు అందే మనం ఎల్లప్పుడూ కూడా మనసు కలిగి ఉండాలి. కానీ మనిషి ఒక దగ్గర మనసు ఒక దగ్గర ఉంటే ఈ ధర్మం అంటదు. కాబట్టి అట్లా లేకోకుండా ఉండేటటువంటి వాడికి ఈ గురువే నాకు సర్వము అనుకుని ఎవరైతే ఉంటుంటారో అటువంటి వారికి సూక్ష్మంగా తెలియజేస్తాడంట. ఏమని? అందుకు చెప్తాడు, నన్నాశ్రయించునావని అన్న ఈ బోధ నీ కతుకుట కొరకై ఎన్నో యుక్తులు చెప్పితే విన్నావా దీన్ని నీవు విడవాకెప్పటికీ, నాయాజ్ఞాను మరువకెప్పటికీ, నన్ను నీవు నిన్ను నేను గన్నా వేలేటిదో, నన్ను నీ విడలేవు నిన్ను నే విడలేను విడవాకెప్పటికీ, నాయాజ్ఞాను మరువకెప్పటికీ. నాయన అటువంటి క్లుప్తమైనటువంటి, అటువంటి గూఢమైనటువంటి, అటువంటి రహస్యమైనటువంటి యొక్క ప్రబోధని తెలియజేస్తానని చెప్పి నన్ను ఆశ్రయించున్నావు కాబట్టి నన్ను ఆశ్రయించున్నావని అన్న ఈ బోధ నీకు అతుకుట కొరకై, ఈ బోధ నీకు అతకాలంటే ఎన్నో యుక్తులు, ఉపమానములు, ఉపమేయములు చెప్పి నీకు ప్రబోధిస్తే తప్ప ఇది అతకదు. లేకపోతే అది అంత సులువుగా దొరికేది కాదు. అందుకు నన్నాశ్రయించినావని అన్న ఈ బోధ నీ కతుకుట కొరకై ఎన్నో యుక్తులు చెప్పితే విన్నావా, దీన్ని నీవు విడవకప్పటికే, నాయాజ్ఞను మరవకప్పటికే, నన్ను నీవు నిన్ను నేను గన్నవేలెట్టిదో.
నన్ను నీ విడలేవు, నిన్ను నే విడలేను. అంటే గురు శిష్యుల తాలూకా అవినాభావ సంబంధం ఎంత గొప్పది అంటే అలా ఉంటుంది. అలాంటి వాడికి చెప్తాడు సంశయము లేనటువంటి బోధ. అందుకంటాడు అప్పుడు, నా మానసమున సంశయం నీ మానసమున సంశయం ఏమాత్రము నిలపలేదు మిక నా తోడు, నా మాట నిశ్చయమునే నా మాత్రము దాచలేదు నీ తోడు చుమ్మి, ఎంతకు మిక్కిలికలేదు నమ్మి, నా మీద తల పుంచు నన్ను మరువకెప్పుడు, నే నీ మీద దయ ఉంచు నిజమిందుకిదే ఒట్టు నీ తోడు సుమ్మి, ఎంతకు మిక్కిలికలేదు సుమ్మి. చెప్తాడు చక్కగా. ఏమంటాడు? నాయనా, నీ మానసు మన సంశయం ఏమాత్రం నిలపలేదు, నీకెంత సంశయం కూడా లేకోకుండా ఆ మహనీయులు పెద్దలు బోధించినటువంటి యొక్క ప్రబోధని, ఆ రహస్యాన్ని, ఆ గూఢాన్ని నీకు తెలియజేసినాను. నీ మానసమున సంశయం ఏమాత్రం నిలపలేదు మికనాతోడు అని ప్రమాణం చేసుకొని చెప్తున్నాడు. ఇక నా మాట నిశ్చయము, నేను ఏమాత్రము దాచలేదు నీతోడు చుమ్మి, ఇంతకు మిక్కి లెక్కలేదు నమ్మి, అందుకు నా మీద తలపుంచు నన్ను మరవకెప్పుడు, నేను నీ మీద దయ ఉంచు. ఎప్పుడు కూడా గురువు దయ శిష్యుడి మీద ఉంటుంది. నిజమెందుకు ఇది ఒట్టు నీతోడు చుమ్మి అని ప్రత్యక్ష ప్రమాణం చేసి ఉన్నటువంటి యథార్థాన్ని తెలియజేసి అంత చక్కగా ఆ ప్రబోధన చెప్తాడు ఆ మహనీయుడు. అలాంటి వాడికైతేనే ఈ మార్గము అవగాహనకు వస్తుంది, లేకపోతే రాదు. అందుకనే జనన మరణ రహస్యాన్ని తెలిపే మార్గము మామూలు విషయమా ఇది. ఆ రోజుల్లో కొండలంట, అడవులంట, గుట్టలంట పోయి ఎంతో తపస్సులు చేసుకుండేవారు. చేసినా కూడా ఈ పూర్ణ బోధలో ఉన్నటువంటి రహస్యం వాళ్ళకి తెలిసేది కాదు. ఈ జపాలు, తపాలు, యోగాలు ఇవే కానీ. కాబట్టి ఇది పరమ రహస్యమైనటువంటిది, మరి భ్రాంతి లేనటువంటి మార్గాన్ని తెలిపేటటువంటిది. ఈ తనువు ఉన్నప్పుడే ఈ తనువు లేనటువంటి యొక్క నిజ నిర్ధారణ గురువు ద్వారా తెలుసుకుంటే, అందుకే దీక్షితీయంలో మనకు పదే పది సార్లు చెప్తాడు నాయన, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదని 100కి 100 మార్లు కూడా నువ్వు పలుకుతూనే ఉండాలి, నువ్వు అంటూనే ఉండాలి, నువ్వు వింటూనే ఉండాలి అని చెప్తాడు దీక్షితీయంలో. కాబట్టి అలాగ దీక్షితులు వారు చెప్పిన పద్ధతి ప్రకారంగా మనకి అన్నం తింటే ఆకులు తీరిపోయినట్టు, ఔషధం వేసుకుంటే రోగం పోయినట్లు, నీరు తాగితే దాహం తీరినట్లు, ఈ రకంగా గురుబోధ వింటే సంశయం నివృత్తి అయిపోయే విధంగా మనందరము కూడా ఈ సాంప్రదాయంలో చక్కగా ప్రయాణం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ సదావకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై సద్గురు స్వాముల వారికి.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.